Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం ఒక అత్యంత కీలకమైన, హృదయ విదారకమైన సంఘటన. ఇది కురుక్షేత్ర సంగ్రామానికి దారితీసిన ప్రధాన కారణాలలో ఒకటి. దుర్యోధనుడు ఈ ఘోరమైన అవమానానికి ప్రధాన కారకుడు. పాండవులు ఇంద్రప్రస్థంలో నిర్మించుకున్న మయసభ అద్భుతమైన నిర్మాణ కౌశలంతో ఉంటుంది. పాండవుల సంపదపై అసూయ. రాజసూయ యాగం ద్వారా పాండవులు పొందిన అపారమైన సంపద, కీర్తి, రాజగౌరవం దుర్యోధనుడికి ఏమాత్రం నచ్చదు. వారి వైభవాన్ని చూసి తట్టుకోలేకపోతాడు. కపట జూదం, ద్యూత క్రీడ. శకుని ప్రోద్బలంతో దుర్యోధనుడు ధృతరాష్ట్రుడిని ఒప్పించి పాండవులను మాయాజూదానికి ఆహ్వానిస్తాడు. ధర్మరాజు ధర్మానికి కట్టుబడి జూదంలో పాల్గొంటాడు. శకుని కపటంతో పాండవులను ఓడిస్తాడు. ముందుగా ధర్మరాజు తన రాజ్యాన్ని, సంపదను పణంగా పెట్టి ఓడిపోతాడు. తరువాత తన తమ్ముళ్లను ఒక్కొక్కరిగా పణంగా పెట్టి ఓడిపోతాడు. చివరికి తనను తానే పణంగా పెట్టి ఓడిపోతాడు. అనంతరం దుర్యోధనుడి సలహా మేరకు ధర్మరాజు తన భార్య ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోతాడు. ద్రౌపది వస్త్రాపహరణం. ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోగానే దుర్యోధనుడు ఆమెను తన దాసిగా భావించి నిండు సభకు తీసుకురమ్మని ఆదేశిస్తాడు. దుశ్శాసనుడి క్రూరత్వం. దుశ్శాసనుడు దుర్యోధనుడి ఆజ్ఞ మేరకు ద్రౌపది రజస్వలై ఉన్నప్పటికీ ఏకవస్త్రతో ఉన్న ఆమె జుట్టు పట్టుకుని సభలోకి ఈడ్చుకొస్తాడు. ఆమె దీనంగా అభ్యర్థించినా ఆమెను అవమానిస్తూ సభలోకి లాగుతాడు. దుర్యోధనుడి అవమానం. నిండు సభలో పాండవులు నిస్సహాయంగా చూస్తుండగా దుర్యోధనుడు ద్రౌపదిని తన తొడపై కూర్చోమని బహిరంగంగా అవమానిస్తాడు. ఇది ఆమె పట్ల, ఆమె పతుల పట్ల అత్యంత నీచమైన, వికృతమైన ప్రవర్తన. వస్త్రాపహరణ ప్రయత్నం. దుర్యోధనుడి ఆదేశంతో దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగడం ప్రారంభిస్తాడు. సభలో ఉన్న భీష్ముడు, ద్రోణుడు, విదురుడు వంటి పెద్దలంతా మౌనంగా ఉండిపోతారు. కేవలం వికర్ణుడు మాత్రమే దీన్ని అన్యాయమని, ధర్మవిరుద్ధమని వాదిస్తాడు. ద్రౌపది ప్రార్థన, కృష్ణుడి అండ. తన భర్తలు నిస్సహాయంగా ఉండటంతో ద్రౌపది ఆ కష్ట సమయంలో శ్రీకృష్ణుడిని శరణు వేడుకుంటుంది. కృష్ణుడు తన అద్భుత శక్తితో ఆమె వస్త్రాలను అంతు లేకుండా పెంచుతాడు. దుశ్శాసనుడు చీరలు లాగి లాగి అలసిపోయి చివరికి పడిపోతాడు. ద్రౌపది అవమానం నుంచి రక్షించబడుతుంది. పర్యవసానం. ఈ సంఘటన ద్రౌపదిని తీవ్రంగా కలచివేస్తుంది. తనను అవమానించిన వారి రక్తాన్ని తాగనని, తన జుట్టును ముడివేయనని భీషణ శపథం చేస్తుంది.
భీముడు దుశ్శాసనుడి రక్తాన్ని తాగుతానని, దుర్యోధనుడి తొడలను విరుస్తానని శపథం చేస్తాడు. ఈ సంఘటన పాండవుల మనసులో ప్రతీకార జ్వాలను రగిలిస్తుంది. ఇది మహాభారత యుద్ధానికి, కౌరవుల వినాశనానికి ప్రధాన కారణం అవుతుంది. దుర్యోధనుడి అహంకారం, అసూయ, దురాశ కురువంశ నాశనానికి దారితీస్తాయి. ద్రౌపది వస్త్రాపహరణం కేవలం ఒక మహిళకు జరిగిన అవమానం మాత్రమే కాదు, అది ధర్మానికి జరిగిన అన్యాయం, మానవత్వానికి జరిగిన అవమానం. అందుకే ఇది మహాభారతంలో ఒక కీలకమైన, చిరస్మరణీయమైన ఘట్టంగా నిలిచిపోయింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.